అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మరియు యూదులు క్రైస్తవులు ధర్మం సరైనది కాదని, క్రైస్తవులు యూదులు ధర్మం సరైనది కాదని చెప్పుకొనుచుండెను. మరియు వీరు ఆకాశ గ్రంథములను చదివిన వారు అలాగే విద్యలేని మూర్ఖులు మేమే సరైన ధర్మంపై ఉన్నామని పలికినారు. ఏ విషయములపై అయితే వీరు విభేదించుకొనుచున్నారో ప్రళయ దినమున అల్లాహ్ వారి మధ్యన తీర్పు చేయుచున్నారు. మరియు ఆ వ్యక్తి కన్నా దుర్మార్గుడు మరొకడు కాలేడు. ఎవరైతే మసీదుల్లో అల్లాహ్ నామం పలుకుటకు ఆటంకం చేయునో మరియు అభివృద్ధి కాకుండుటకు ప్రయత్నించునో అటువంటి వారు మసీదులో భయపడుతూ అడుగు పెట్టవలెను. మరియు వారికి ఇహలోకంలో అవమానం, పరలోకంలో అవమానముతో పాటు ఘోరమైన శిక్ష కలదు. మరియు తూర్పు పడమర దిక్కులన్నీ అల్లాహ్ అధీనంలోనే ఉన్నవి. మీరు ఎటువైపు ముఖం చేసినా అల్లాహ్ సన్నిధానమే పొందే పొందెదరు. నిస్సందేహముగా అల్లాహ్ సమస్త సమస్తం తెలిసినవాడు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.